Bahujan Samaj party Uttarandhra zone ఇన్ఛార్జిని. ఈరోజు నాతో పాటుగా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, సీనియర్ మోస్ట్ నాయకులు భువన్ కృష్ణ గారు, అలాగే విశాఖపట్నం జిల్లా అధ్యక్షులు, అలాగే మిగతా కార్యకర్తలు అందరూ, నాయకులు అందరూ కూడా ఈ ప్రెస్ మీట్లో పాల్గొంటున్నారు. ముఖ్యంగా ఈరోజు ప్రెస్ మీట్ యొక్క ఉద్దేశం ఏంటంటే, ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం నాలుగు వందల తొంభై రెండు జీవో ద్వారా అమోద పబ్లికేషన్స్ వారికి ఇప్పుడు డెబ్బై నాలుగు సెంట్లని పరదేశీపాలెంలో, విశాఖపట్నం జిల్లాలో పరదేశీపాలెంలో కేటాయించడాన్ని బహుజన్ సమాజ్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. అది ఉత్తరాంధ్ర ప్రజల భూమి, ఇది పేదలకు చెందిన భూమి, బహుజనులకు చెందిన భూమి. ఈ భూమిని ఇంతకు ముందు ప్రభుత్వం రద్దు చేసింది, ఎకరా యాభై సెంట్లను రద్దు చేసింది రెండు వేల ఇరవైలో. మరలా దాన్ని మరలా అమోద పబ్లికేషన్స్ అంటే ఆంధ్రజ్యోతి వారికి అది కేటాయించడం జరిగింది. మరి ఈరోజు విశాఖపట్నంలో ఆసుపత్రులు ఎన్నో ఉన్నాయి కట్టవలసినవి, అలాగే పాఠశాలలు ఉన్నాయి. సంక్షేమ పథకాలకు సంబంధించి పేద పేదలకి, దళితులకి, బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీస్కి ఇళ్ళ కోసం, భూముల కోసం ఎంతోమంది వేచి ఉన్నారు. మరి వాళ్ళకి భూములు కేటాయించకుండా ఈ కార్పొరేట్ సంస్థలకి ఈ ఈ ప్రభుత్వం కేటాయించడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇదే రకంగా ఉత్తరాంధ్రలోని ముఖ్యంగా విశాఖపట్నంలో అనేక భూములు కబ్జాకి గురవుతున్నాయి. మరి గత ప్రభుత్వంలో కబ్జాలు గురవుతున్నాయనే విషయాన్ని మనం గమనిస్తే మరి ఆ ప్రభుత్వానికి ప్రజలు, ముఖ్యంగా ఉత్తరాంధ్ర ప్రజలు బుద్ధి చెప్పడం జరిగింది. మరి ఈరోజు కూటమి ప్రభుత్వం కూడా అదే అదే ప్రయత్నం చేసి తన వర్గీయులకి అందరికీ కూడాను ఈ రకంగా భూముల్ని కట్టబెట్టడం చాలా బాధాకరం. ఇది బహుజన్ సమాజ్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది.